Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu vlogs. చూడండి, ఇప్పుడైతే నేను చిన్నప్పుడు చదువుకునే స్కూల్ మా ఊర్లో ఎట్లుందో అంతా మార్చేసినారనమాట. ఇంకా ఆ రోజు ఫా ఫాదర్ది పుట్టినరోజు అయితే ఇంకా పిల్లలు అయితే చూడండి క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నారు. ఇంకా వీడియో తీస్తానని చాలా శ్రద్ధగా అయితే వెలిగిస్తున్నారు. స్కూల్ అయితే చాలా మార్చేసినారబ్బా, అప్పటికి ఇప్పటికైతే చాలా తేడా ఉంది. ఇంకా పెయింటింగ్ కానీ ఇంకా అక్కడ ఇవన్నీ రాసినారనమాట, లెటర్స్ అన్నీ రాసినారు, ఇంగ్లీష్లోనూ రాసినారు, తెలుగులోను, మొత్తం అన్నీ చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి మా అల్లుడు అనమాట, చిన్నల్లుడు, మా అన్నయ్య కొడుకు, పెద్ద అన్నయ్య కొడుకు. ఇంకా చూడండి ఒకసారి చూపిస్తాను ఎట్లుందో. ఇంకా పిల్లలైతే అంత సందడి సందడిగా ఉంది, ఎందుకంటే క్యాండిల్స్ వెలిగిస్తారు కదా, ఇంకా అప్పుడు చాక్లెట్స్ ఇస్తారనేసి అయితే చిన్నప్పుడు మేము కూడా అట్లే పోయేటోళ్ళం అనమాట. చాక్లెట్లు ఇస్తారని అయితే తొందరగానే పోయి క్యాండిల్స్ తీసుకొని అయితే పోయేవాళ్ళము. చూడండి, మేము చదువుకున్నప్పుడైతే ఇవన్నీ ఏవీ లేవన్నమాట. ఇంకా బాగా ఎంత నీట్గా ఉందో స్కూల్ అయితే చాలా బాగుంది. ఇంకా నైట్ టైం తీసినాను, కాకపోతే బయట అంతా చూపిద్దాం అనుకుంటే నైట్ అయిందనమాట. నైట్ అయిందనేసి అయితే చూపించలేదు. ఒకసారి చూడండి ఇవన్నీను. మీ మీకు అంటే మీరు చిన్నప్పుడు కూడా ఇట్లనే ఉండిందా ఒకసారి కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే చూడండి యాపిల్ అంట, మ్యాంగోను, వాటర్ మిలను, అరటిపండు ఇవన్నీ చూడండి ఎంత అట్రాక్షన్ ఉందో కదా. మాకైతే అప్పుడు ఏది లేదనమాట, ఇంకా బ్లాక్ బోర్డు తప్ప మేము ఏది చూసేవాళ్ళం కాదనమాట. ఇంకా పిల్లలు మమ్మల్ని వచ్చింటారు కదా స్కూల్కు, ఆ పిల్లల మొహం మేము చూడాలా, మా మొహం పిల్లలు, టీచర్ మాత్రమే. ఇంక ఇవన్నీ ఏవి లేకపోయినా అయినా చిన్ననాటి జ్ఞాపకాలు మాత్రం చాలా బాగుంటాయి కదా. ఆల్ఫాబెట్స్ చూడండి, చిన్న చిన్న పిల్లలకైతే బాగా నేర్పించచ్చు. ఇంకా అవన్నీ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారనమాట. క్యారెట్ అంటే క్యారెట్ కానీ ముల్లంగి అట్లాంటివన్నీ ఐడెంటిఫై అయితే చేయొచ్చు. ఇంకా ఈ ఇవి వచ్చేసి చూడండి నెంబర్స్, చాలా బాగుంది స్కూల్ అయితే చాలా మార్చేసినారు. ఇంకా బ్లాక్ బోర్డ్ అయితే చాలా పెద్దదనమాట మా స్కూల్లో, ఎంత వెడల్పు ఉందో చూడండి ఒకసారి. ఇంకా పైన షార్క్, ఆక్టోపస్, లయన్, ఇంక ఇవన్నీ చూడండి బాడీ పార్ట్స్. పిల్లలకైతే చాలా అవగాహన ఉంటుంది ఇట్లా దానిల మీద, ఎందుకంటే చార్ట్స్లో ఒకటే కదా మనం తీసుకొని చూపించేది. ఇంకా స్కూల్కి పోతే అన్నీ ఇంకా ఎటు చూసినా కూడా ఇవే ఉన్నాయన్నమాట. అయినా చిన్ననాటి జ్ఞాపకాలే బాగుంటాయి. ఇంకా చిన్నప్పుడైతే ఇంకా ట్యూషన్ పెట్టుకుంటే ఇది ఇంట్లోనే మేము టేబుల్స్ చెప్పేకైతే ఒక ఇట్లా బాగా వాళ్ళ పిల్లలైతే హడావిడి ఎక్కువ ఉంది. ఇంకా నేను వీడియో తీస్తాను అనేసి అయితే ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఒకసారి పిల్లలైతే భలే పిల్లలు అబ్బా. ఇంక ఇక్కడ వచ్చేసి ఏదనుకుంటున్నారా, ఫాదర్ పుట్టినరోజు నాడైతే అనాథ పిల్లలకైతే హుండీ రాస్తారనమాట. హుండీలోకి అమౌంట్ వేసి అనాథ పిల్లలకైతే దాన్ని ఆర్డిటి ఫౌండేషన్కి అయితే వాళ్ళు అందజేస్తారనమాట. వాళ్ళు అక్కడ పైనకి అనాథ వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఏదన్నా తోచిన సహాయం అయితే చేస్తారనమాట. ఇంక ఇక్కడ రాస్తాండేది అయితే మా పెద్దయ్య, ఇంక ఇక్కడ ఎదురు కూర్చునేది అయితే మా అమ్మ వరుస అవుతాడనమాట. ఇంకా పక్కన అన్న వాళ్ళు అయితే వస్తారు. ఇంకా చూడండి రాస్తున్నారు పేర్లు, అందరూ రాపిస్తారు, ఒక్కరు అనేది లేదు, ప్రతి ఒక్కరు రాపియల్లా. ఇంక ఇక్కడ చూడండి వీళ్ళంతా ప్రేక్షకులు అనమాట, వచ్చింటారు మా పెద్దమ్మ వాళ్ళు. ఇంకా అక్కడైతే ఫస్ట్ ఫోల్ దగ్గర కూర్చునేది మా పెద్దమ్మ, ఇంక నెక్స్ట్ ఇక్కడ పెద్దమ్మ. చూడండి ఎట్లా చూస్తున్నారో. నేను చెప్పినాను అనమాట యూట్యూబ్లో వస్తారని చెప్తే సరేలే తీసుకో అని అయితే అన్నారు. ఇంక ఇక్కడ చూడండి మా ఫ్రెండ్ చిన్న కొడుకు అనమాట ఈ పిల్లోడు, వీడియో తీస్తాను అనేసి అయితే అట్లే చూస్తున్నాడు. ఇంక ఇక్కడైతే అవ్వ వాళ్ళను అత్త వీళ్ళైతే వరుస అవుతారు. మా గుండు చూడండి అప్పుడే రెడీగా వచ్చింది అటుకి. ఇంకా నేను వీడియో తీస్తానని ఇంక వాడైతే చూడండి దిక్కు తెలియలేదు వాడికి ఏం చేస్తుందో మా అత్త అనేసి అయితే చూస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు. వాళ్ళు చెప్తున్నారు అనమాట బాగా తీ పిల్లోడిని అనేసి అయితే అంటే వాడు నన్నే చూస్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళైతే చెప్తున్నారనమాట చిన్న అంటే ముందు స్కూల్ది. ఇంక ఇక్కడ చూడండి మా ఫ్రెండే పెద్ద కొడుకు ఈ పిల్లోడు, అప్పుడు బాగుండే, ఇప్పుడు చూడు చిన్నగా అయిపోయినాడు, ఎట్లున్నాడో చూడండి ఒకసారి పాపం. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయితే మాకు ట్యూషన్ పెట్టుకుంటాండ్రి, ఎక్కాలన్నీ ఇక్కడ చెప్తా అంటామన్నమాట ఒకరు మించి ఒకరు. ఇదబ్బా ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.